హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను 8 చుక్కలతోటి 2 చుక్కలు వచ్చే వరకు వేసే చక్కటి ముగ్గును రథసప్తమి శుక్రవారం రోజు వేసుకోవటానికి వేసి చూపించాను. చాలా అందంగా కలగా ఉంటుంది ముగ్గు వాకిట్లో వేస్తే. మీరు కూడా ఒకసారి వీడియో చివరి వరకు చూసి మీకు కనుక నచ్చినట్లయితే మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అట్లాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.